అబ్బబ్బా! ఈ సమ్మర్లో ఈ ఎండ వేడికి భరించలేకపోతున్నారా? ఈ ఎండ వల్ల స్కిన్ని కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్నారా? మీకోసమేనండి ఒక సింపుల్ చిట్కా. మనం ఎక్కడికో ఈ స్కిన్ కాపాడుకోవడానికి ఎక్కడికో బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదండి. మన ఈ ఎండ వేడికి స్కిన్ డ్రైగా అయిపోవడం, స్కిన్ మీద చిన్న చిన్న గుల్లలు లాంటివి వచ్చేసి మన స్కిన్ అంతా రెడ్గా అయిపోవడం అలాంటివి జరుగుతుంది. అంటే బాడీలో వాటర్ కంటెంట్ తగ్గడం వల్ల డిహైడ్రేషన్ అయ్యి స్కిన్ అలా జరగడం జరుగుతుంది. సో వీటన్నిటికి కూడా ఒక సింపుల్ చిట్కా అండి. మనం ఏవేవో తీసుకొచ్చి ఏవేవో చేయక్కర్లేదు. మన ఇంట్లో ఉండే పెరిగేనండి. ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడే చల్లగా తీసిన పెరుగుని ఒక 2-3 స్పూన్స్ తీసుకొని మన ఫేస్ అంతా అప్లై చేసేసి, మనం ఏం మసాజ్ కూడా చేయక్కర్లేదు, ఫేస్ అంతా అప్లై చేసుకొని అట్లా ఒక హాఫ్ అన్ అవర్ ఆ ఫేస్ అలా వదిలేసేసి ఆఫ్టర్ వాష్ చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో నాతో షేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.